రెడ్డి రేషన్ షాప్ హోల్డర్స్ జాగ్రత్త ఉండాలి సివిల్ సప్లై ఆఫీసర్ బాలా సరోజ సంగారెడ్డి ఈ రేషన్ షాప్ లో ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు ఓపెన్ ఉండాలి షాప్ ముంగట లైసెన్స్ నెంబర్ పేరు ఉండాలి అని బియ్యం క్వాంటిటీ ఎంత వచ్చింది అది కూడా రాసి పెట్టాలని తెలిపారు నా పేరు సరోజని చెప్పండి మేడం నా పేరు బాలా సరోజ డీసీఎస్ఓ సంగారెడ్డి నుంచి అర్థం చేస్తున్నాను ఈ రేషన్ షాపు డీలర్ల మీద కొంచెం డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ అయితే రేషన్ షాపు డీలర్ల విషయానికి వస్తే వాళ్ళకు తన రూల్ ప్రకారంగా వాళ్ళకి నేమ్ బోర్డ్స్ కానీ ప్రైస్ బోర్డు కానీ అవన్నీ కంప్లీట్గా పెట్టాలి అదన పెట్టకపోతే ఆర్డిఓ గారికి ఇన్ఫామ్ చేసేసి ఆర్డిఓ తరఫున వారి ద్వారా మేము వాళ్ళ ఆపరేషన్ క్యాన్సిల్ చేయడానికి కూడా మాకు అధికారాలు ఉన్నాయి బట్టి ఇప్పటివరకు నాకు తెలిసినట్టు సంగారెడ్డి డిస్టిక్లో ఒకటి రెండు షాపులు తప్ప అన్ని షాపులలో బోర్డ్స్ ఉన్నట్టే నేను తెలుసుకున్నాను దాని మీద ఎంక్వైరీ చేసేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఇప్పుడు డీలర్స్ బోర్డు ఒకవేళ రేషన్ షాప్ అంటే దాని రేషన్ నెంబర్ అంటే దాని షాప్ నెంబర్ ఉండాలి బోర్డు మీద షాప్ ఎన్ని గంటలకు తెలుస్తారు ఎన్ని గంటకు బంద్ చేస్తారు ఒక నెలలో ఎన్ని రోజులు షాప్ కులే చేస్తారు మేడం ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మనకు గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా ఫిఫ్టీన్త్ వరకు షాప్లు ఓపెన్ చేసి పెట్టాలి టైమింగ్స్ కూడా వాళ్ళు బోర్డులో రాసి పెట్టాలి మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము కొన్ని షాప్ల మట్టుకు లేవని ఈ మధ్య అంటే ఈ రోజే నాకు తెలిసింది దాన్ని ఎంక్వైరీ చేసి డీటీల ద్వారా ఎంక్వైరీ చేసి అది కంపల్సరీ పెట్టించే ప్రయత్నం చేస్తాను ఆ తర్వాత వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము కొంతమంది డీటెయిల్స్ చెప్తున్నారు ఏ ఆఫీసర్ ఏం చేసుకుంటారు అని చెప్తున్నారు కదా మేడం ఆధారాలు బట్టి మాట్లాడుతున్నాం మేడం మేము అది ఇంతవరకు ఇప్పుడే మాకు నోటీస్కి వచ్చింది కాబట్టి దాని మీద ఏంటో మేము ఎంక్వైరీ చేయించి యాక్షన్ తీసుకుంటామండి ఇప్పుడు షాప్ బోర్డు బోర్డు ఉండాలన్నా లేదా కంపల్సరీ ఉండాలని చెప్తున్నా షాప్ నెంబర్ ఉండాలా షాప్ నెంబరు ప్రైజ్ లిస్టు అన్నీ కంపల్సరీ ఉండాలి వాళ్ళకి బిఎంఏ ఎంత స్టాక్ వచ్చింది స్టాక్ బోర్డు కూడా కంపల్సరీ ఉండాలి ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు ఇద్దరు రోజు డేట్ కూడా మార్చాలి ఇవన్నీ మెయింటైన్ చేయని వాళ్ళకి మేము వాళ్ళకి ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు తెలియని వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము ఇంకా కూడా వాళ్ళు అది షేక్ ఉంటే మాత్రం మేము సీబీర్ ముఖ్యమైన డీలర్స్ బోర్డు ఎక్కువ బోర్డు పెట్టకపోతే డీలర్స్ మీద చర్యలు తీసుకుంటున్నారా తీసుకో లైసెన్స్ రద్దు చేస్తున్నారా కార్డ్ ఓనర్ల మీద వాళ్ళు కొంతమందికి రౌడ్ చేస్తారు కదా డీలర్స్లో వాళ్ళు అయితే మేడం మా నోటీస్ కోసం మాత్రం కంపల్సరీ వాళ్ళ మీద సీపేర్ యాక్షన్ తీసుకుంటున్నాము సిక్స్ ఎ కేసులు ఏమైనా వేరేషన్ ఉంటే సిక్స్ ఎకేస్లు బుక్ చేస్తున్నాము ఇంకా మాట్లాడము వ్యతిరేకతగా మాట్లాడము అవన్నీ చేస్తే మాత్రం వాళ్ళ మీద మాత్రం డీలర్స్ డీలర్స్ అధికారం వాళ్ళకు తిట్టినట్టు ఒకవేళ నేను పురుపిస్తే వాళ్ళ మీద కేసు నమోదు చేస్తున్నారా లైసెన్స్ రద్దు చేస్తున్నారా మీకు ఆధారాలు ఇస్తాం మేము నేను ఇస్తున్నాను మేడం నా దగ్గర ఉన్నాయి అన్నీ ఉన్నాయి డీలర్స్ ఏమన్నారంటే ఏ అధికార వాళ్ళు ఏం చేసుకుంటారు అసలు అధికార వాళ్ళు చాలా మంది వస్తారు మాకు ఏమీ కాదని డీలర్లు చెప్పారు నా దగ్గర ప్రూఫ్స్ మీరు మీరు ఆ రకంగా ప్రూఫ్ ఇవ్వగలిగితే కనుక మేము ఆర్డీఓకు ఫార్వర్డ్ చేస్తాము ఆర్డీఓ గారు ఆపరేషన్ క్యాన్సిల్ చేయడానికి కానీ ఆపరేషన్ ఇవ్వడానికి కానీ వారికి అధికారం ఉంది వారి ఫార్వర్డ్ చేసి నుంచి నేను మళ్ళీ ఆల్రెడీగా సివిల్ సప్లై కమిషన్ కమిషనర్ గారికి ఎర్ర మందిలకు పంపించాను కూడా నేను మీకు కూడా ఇస్తాను ఆధారాలు బట్టి ఇస్తాను మేడం మా ఛానల్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తారు పేద వాళ్ళకు అందరికీ న్యాయం జరగాలని మా ఉద్దేశం ఉంటుంది మేడం ప్రతిరోజు మా డిప్యూటీ తహసీల్దార్లు ప్రతి షాపుకి ఎంక్వైరీ చేస్తారు తహసీల్దార్ గారు సపో డీలర్లకు సపోర్ట్ చేస్తున్నారు కదా ఇప్పుడు నేను మొన్న తహసీల్దార్ మీద నేను సబ్జెక్ట్ కూడా పెట్టాను అది హైలైట్ కూడా అయింది ఎలా పెట్టావు నువ్వు సబ్జెక్ట్ అని కూడా తహసీల్దార్ నాకు ఇతరం కూడా మాట్లాడండి మేడం వాటి గురించి నాకు ఇంతవరకు తెలియదు కాబట్టి నేను దాని మీద ఏమేమి మాట్లాడదలుచుకోలేదు దాని మీద ముందు నాకు ముందు ఏమన్నా ఇట్లాంటివి వస్తే కదా దాని మీద పై అధికారులు తెలియజేసి వారి ద్వారా చర్య తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారు తహసీల్దార్ తప్పు చేస్తే తహసీల్దార్ మా అందరిలో ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారు జేసీ గారు వారి మీద చర్య మేడం